హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి తమ్నేల్ చూసారా అండి? తమ్నేల్లో బ్లౌజ్ పీస్ వచ్చేసి మన త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. అంటే ఫుల్ హ్యాండ్కి కొంచెం తక్కువగా ఇచ్చారు. పిక్ అనేది అలా ఇచ్చారు కదా, బ్లౌజ్ పీస్ వచ్చేసి చిన్నగా ఇచ్చారు. ఆ పిక్ని పట్టేసుకొని కస్టమరు మన తల తినేస్తారండి. ఇక్కడ వచ్చింది కదా ఇలా హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, ఇందులో ఎందుకు మీరు రావట్లేదు అంటున్నారు అనేసి గొడవ వేసుకున్నారు. అలా ఇద్దరు ముగ్గురు అడిగారండి. ఒక ఆవిడైతే గొడవ వేసుకున్నారు, మీకు కుట్టడం రాదా ఏంటి, ఇక్కడ పిక్ ఇచ్చిన తర్వాత ఇలానే బ్లౌజ్ ఇస్తారు, మీరు ఇలానే కుట్టాలని అడిగారండి. అలా ఎలా వస్తుందంటే చెప్తే వినలేదు. అందుకే ఆవిడ్ని చూపించాను, చూడండి ఇక్కడ బాడీ వెళ్తే బ్యాక్ ఫ్రంట్ వెళ్తే హ్యాండ్స్ ఎంత మిగులుతుంది, దీంట్లో నాకు ఫుల్ హ్యాండ్స్ ఎలా వస్తాయంటే నాకు తెలియదండి, అక్కడ అలానే వచ్చింది కదా, నాకు అలానే కావాలి, మరి అలానే చేయండి అంటే లేదు పట్టుకెళ్ళిపోండి అని చెప్పాను. మిగిలిన ఇద్దరైతే ఎంత వస్తే అంత కుట్టండి, ఫుల్ వస్తే ఫుల్ కుట్టండి, లేకుంటే త్రీ ఫోర్త్ వస్తే త్రీ ఫోర్త్ కుట్టండి, లేదు ఎల్బో వస్తే ఎల్బో కుట్టమన్నారండి. ఆవిడైతే రిటర్న్ ఇచ్చి పంపించాను. నాకు కొత్త కస్టమరు తెలీదు, ఆవిడెవరో తెలీదు, సరే కుడదామనుకుంటే ఆవిడ అలా అన్నారు స్టార్టింగ్లోనే. అలా అంటే రాదండి పట్టుకెళ్ళిపోండి అనేసి ఇచ్చాను. మిగిలిన ఇద్దరు ఇచ్చారండి. వాళ్ళకి చెప్పాను, ఇలా హ్యాండ్స్కి ఎంత వస్తే అంత పెడతానమ్మా, ఎల్బో వస్తే ఎల్బో పెడతాను, లేదంటే చిన్న హ్యాండ్స్ పెడతాను అంటే ఆవిడ వచ్చేసి ఎల్బో వద్దులేండి నాకు ఇష్టం లేదు, చిన్న హ్యాండ్స్ పెట్టేయండి అని అడిగారు. ఇలా రిక్వెస్ట్ చేస్తే కుట్టగలమండి. అలా కాకుండా ఆ పిక్ పట్టేసుకొని అది ఎంత ఉంటే అంత వచ్చేలా కుట్టమంటే మనం ఎక్కడి నుంచి తెచ్చి కుడతాము. ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్ ఉంది. ఇందులో మనకి ఫుల్ హ్యాండ్స్ కానీ త్రీ ఫోర్త్ కానీ ఎలా వస్తాయి, ఎల్బో వరకు అయితే అడ్జస్ట్ చేయగలము. ఇలాంటి కస్టమర్ వచ్చినప్పుడు తలనొప్పేనండి. వాళ్ళకి ప్రతిదీ ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కష్టం. ఎక్స్ప్లెయిన్ చేసినా కొందరు వింటారు, కొందరు వినరు. అలా వినని వారిని వదిలేయడమే బెటర్. ఆ కస్టమర్ అయితే నేను బ్లౌజ్ ఇచ్చేసి రిటర్న్ పంపించేసానండి, రాదు ఇలా అనేసి. అందుకోసమే తమ్నేల్లో నేను ఆ ఫోటో అనేది పెట్టాను. అలాంటి కస్టమర్ మీకైనా ఉంటే ఇలా చెప్పేయండి, స్టార్టింగ్లోనే చూసుకోండి. వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోతే మనం సరే చేస్తాననేసి మన దగ్గర ఉంచుకొని తీరా కట్ చేసేటప్పుడు సరిపోవట్లేదంటే గొడవ వేసుకుంటారండి. స్టార్టింగ్లోనే చెప్పాల్సింది కదా మీరు, అప్పుడు చెప్పకుండా ఇప్పుడు కటింగ్ కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇలా అంటే ఎలా అంటారు. కాబట్టి స్టార్టింగ్లోనే మీరు కొంచెం చూసుకొని అది వస్తే వస్తుందనండి, లేదంటే లేదనండి. నేను ఈవిడకి చెప్పానండి, ఈవిడ ఈవిడ ఫ్రెండ్ ఇద్దరైతే ఇచ్చి వెళ్ళారు. ఇంకొక ఆవిడైతే గొడవ వేసుకున్నారనేసి ఆవిడ సరే తర్వాత ఎల్బో అయినా వాళ్ళకి ఎలా కుడితే అలా కుట్టన్నా కానీ నేను కుట్టనన్నా అండి, రిటర్న్ పట్టుకెళ్ళిపోండి మీరు. చెప్తే వినకుండా గొడవ వేసుకోవడం ఏంటి, నేనేం తయారు చేయలేదు కదా క్లాత్, క్లాత్ తయారు చేసిన వాళ్ళని అడగాలి కానీ నా దగ్గర అడగడం ఏంటి అనేసి చెప్పి రిటర్న్ పంపించేశాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉందండి. దీనికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇలాంటి కస్టమర్ ఉన్నప్పుడు వదిలించుకోవడం బెటర్ అండి. ప్రతిసారి వచ్చినప్పుడు సమస్య చేస్తారు వాళ్ళు. షాప్ దగ్గర గట్టిగా అడిస్తే మనం ఏదో మిస్టేక్ చేస్తే అరుస్తున్నారేమో అనేసి చూసిన వాళ్ళు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు షాప్ దగ్గరికి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు కాజాపట్టిని వదిలేసుకొని ఇలా కాజాపట్టిని ఫోల్డ్ చేసుకొని నడుము లూజు తీసుకున్నానండి. నడుము లూజు వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర ఉంది. తర్వాత వచ్చేసి బ్యాక్లో పట్టి మనకు నెక్ పూర్తి అయిన తర్వాత మిగిలిన పట్టిని అనేది మెజర్ చేసుకోవాలి. మిగిలిన పట్టి వచ్చేసి నాకు నాలుగు ఇంచులు ఉంది, దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. కింద పైన మనకు మైనస్ అయిపోతుంది కదా, కింద పట్టి వే నడుము పట్టి వేయనికే పైన వచ్చేసి మెడ పట్టి వేయడానికి దానికి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. నాలుగు ఉంటే నాలుగున్నర రాసేసుకున్నాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజు ఇలా మన ఉక్సు పట్టి సైడే తీయాలండి. ఉక్సు దగ్గర నుంచి చంకలో ఫిట్టింగ్ కుట్టు వరకు ఇలా చూస్తే నాకు ముప్పై రెండు ఇంచులు వచ్చేసింది. అంటే ఈ బ్లౌజు సైజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్ అండి. ఇప్పుడు వచ్చేసి చంక లూజు. చంక లూజు వచ్చేసి ఎప్పుడైనా ఫ్రంట్లో తీయొద్దండి, బ్యాక్లో తీసుకోవాలి. ఇలా షోల్డర్ మీద నుంచి ఫిట్టింగ్ కుట్టు దగ్గరికి ఇలా చూస్తే మనకి చంక లూజ్ వచ్చేస్తుంది. ఫ్రంట్లో చూసామంటే మనం ఫ్రంట్లో లోతు తీస్తాం కదా, చంకకి పెరిగిపోతుంది. కాబట్టి బ్యాక్లోనే చంక లూజ్ అనేది తీసుకోవాలి. చంక లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ మెజర్మెంట్ ప్రకారం మనం బ్లౌజ్ అనేది కట్ చేద్దాం. నాకు ఆవిడ అడిగినప్పుడు ఇలా ఫుల్ హ్యాండ్స్ ఎందుకు రావు ఇక్కడ ఇచ్చారు కదా అని రూల్గా రూల్ ఏదో రూల్ అన్నట్లు మనం రెడీ తయారు చేసినట్టు క్లాత్ మాట్లాడండి. చాలా బీపీ అనిపించింది, ఏంటి ఈవిడ ఇలా ర్యాష్గా మాట్లాడుతున్నారనేసి. అందుకే ఒకేసారే చూసాను, ఆవిడని వెళ్ళిపోమని చెప్పాను. అలాంటి వారిని రానికపోవడం బెటర్ అండి. ఇప్పుడు వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది కదా బ్లౌజ్ పొడవు, దానికి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చుకు అనేది యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఇరవై ఎనిమిదిన్నర ఉంది కదా, టేప్ని ఇలా నాలుగు భాగాలుగా సగంకి ఫోల్డ్ చేస్తే నాకు పదకొండు సారీ అండి పద్నాలుగు పావు వచ్చింది. దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేస్తే నాకు ఏడు ఒక గీత వచ్చింది. ఇలా నడుము లూజ్ వచ్చేసి నాలుగో భాగం ఏడు ఏడు పాయింట్ ఒక గీత వచ్చింది. తర్వాత బ్యాక్లో వేయడానికి ఒక ఇంచు టక్స్ తీసుకున్నాను, టక్స్కి ఒక ఇంచు తీసుకున్నాను. కుట్ల కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది ముప్పై రెండు సైజ్ బ్లౌజ్, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కిందకే వస్తుంది కదా. షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు పెట్టాను. చిన్న సైజుకి మనకి ఐదు ఇంచులు సరిపోతుందండి, స్మాల్ సైజ్ బ్లౌజు. చంక లూజ్ వచ్చేసి చంక దింపు వచ్చేసి ఐదున్నర వేస్తున్నాను. మన షోల్డర్ ఎంత ఉంటే దానికి ఒక హాఫ్ ఇంచు మనం పైన స్టిచ్చెస్కి వెళ్ళిపోతుంది కదా, హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని ఐదున్నర ఇంచులు వేసాను. ఆ ఐదున్నర మిడిల్లో రెండు ముప్పావు దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను. అలానే కింది సైడ్ కూడా మనకు సేమ్ వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకొని, నాకు ఒక గీత అనేది లోపల సైడ్ వచ్చిందని దాన్ని ఇలా మళ్ళీ చూసుకొని చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అనేది ఇక్కడ వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కస్టమర్ వచ్చారు, ఆవిడతోటి మాట్లాడుతున్నానండి, అందుకే వీడియో అనేది ఆగిపోయింది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు, మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు ఉంది కదా. ఆ ముప్పై రెండు ఇంచుల్ని నాలుగు భాగాలు చేస్తే మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇలా టేప్ను ముప్పై రెండు ఉంది కదా, ఈ ముప్పై రెండు నుంచి సగంకి ఫోల్డ్ చేసామంటే పదహారు ఇంచులు వస్తుంది. ఆ పదహారుని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేస్తే మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎవరైనా సరే అండి, వాళ్ళ చుట్టూ రౌండింగ్ కొలుసుకొని దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే నాలుగో భాగం వేసేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇలా నాలుగో భాగం ఎనిమిది ఇంచులు కదా, ఆ ఎనిమిది ఇంచులు ఇక్కడ వేసేసుకున్నాం.
ఇలా తర్వాత వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఖర్చు కోసం ఇప్పుడు వేసేసుకున్నాం కదా. చిన్న సైజ్ బ్లౌజ్ కింద ఎంత వస్తే పైన కూడా అంతే వస్తుందండి, కానీ మీకు తెలియడం కోసం నేను అలా చెస్ట్ లూజ్ కూడా తీసుకున్నాను. నేను చెస్ట్ లూజ్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి అందరు డీప్ నెక్లే తొడుగుతున్నారు కదండి. డీప్ నెక్కి మనకి బ్యాక్లో తీయడం అంత కరెక్ట్గా రాదు కాబట్టి నేను చెస్ట్ లూజ్ వచ్చేసి ఫ్రంట్లోనే తీసేసుకుంటాను, ఉక్సు పట్టి సైడు తీసుకుంటాను. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను వన్ ఇంచు ఈ కార్నర్లో వన్ ఇంచు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా రౌండ్ ఇచ్చుకుంటే నాకు చంక రౌండింగ్ వచ్చేసింది కదా. ఆ చంక రౌండింగ్ వచ్చిన తర్వాత అవతల కుట్లకి ఫిట్టింగ్ కుట్లకి రెండింటికి ఇలా ఒక లైన్ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి చంక వచ్చేసి ఏడు ఏడు ఇంచులు రావాలి, నాకు కరెక్ట్గా ఏడు ఇంచులు వచ్చేసిందండి. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్లో నెక్ నెక్ పూర్తిగా మనకు పట్టి మిగిలింది కదా, పట్టి నాలుగు ఇంచులు వస్తే దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని ఇక్కడ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి పైన రెండు ఇంచుల వెడల్పు, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఇలా రెండించులు వేసాను, కింద రెండున్నర వేసాను. ఇలా వేసుకొని దీన్ని బాక్స్ లాగా లైన్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మరి విడత ఎక్కువ తొడుగుతారన్న వాళ్ళకి హాఫ్ ఇంచు పెట్టుకోండి, కార్నర్లో పెట్టుకొని రౌండ్ ఇచ్చుకోండి. లేదంత విడత తొడగారన్న వాళ్ళకు ముప్పావు ఇంచు వరకు ఆ కార్నర్లో ఉంచుకొని ఇలా రౌండ్ ఇచ్చేసుకోండి. ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత ఫిట్టింగ్ కుట్లను వదిలేసి మిగిలిన క్లాత్ని ఇలా మెజర్ చేసి దానికి సెంటర్లో వచ్చిన దగ్గర మూడు ఇంచుల మూడున్నర ఇంచుల పొడవు వన్ ఇంచు వెడల్పుతోటి ఈ బ్యాక్ డాట్ని అనేది మార్కింగ్ చేసుకోండి. ఇలా ఫిట్టింగ్ కుట్లకు వన్ అండ్ హాఫ్ ఉంది కదా, దాన్ని వదిలేసి మెజర్ చేసి ఆ వచ్చిన మిడిల్లో ఈ మూడున్నర ఇంచుల పొడవు వన్ ఇంచు వెడల్పుతోటి మార్కింగ్ వేసాం కదా, ఆ డాట్ వేయడం వల్ల మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తి అయిపోయింది కదా, ఆ మార్కింగ్ వెంట కటింగ్ చేసుకున్నాం. ఇలా ఈ బ్లౌజు నెక్ వచ్చేసి కిందికి పైకి హాఫ్ ఇంచు తేడా పెట్టాను కదండి. అలా పెట్టడం వల్ల మనకు నెక్ రౌండింగ్ అనేది చాలా బాగా వస్తుంది. కింద పైన సేమ్ వేసామంటే కింది సైడ్లో రౌండ్ అంత రాకుండా పట్టేసినట్లుండి రౌండ్ షేప్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి కింద హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేసుకోండి. అలా వేసుకుంటేనే రౌండింగ్ మంచిగా వస్తుంది. అలానే బ్యాక్ డాట్ దగ్గర ఇలా చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. అలానే చంకలో ఫిట్టింగ్ దగ్గర కూడా ఒక కటింగ్ ఇచ్చాను. మన మెజర్మెంట్ చూసుకోకుండానే దాని అంటే వెళ్ళిపోవచ్చు అలా కటింగ్ పెట్టేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ జారకుండా ఒక పావు ఇంచు వరకు నేను నెక్ సైడు ఇలా స్లోప్గా కట్ చేశాను, ఒక పావు ఇంచు. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, మనం ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ తీస్తాం కదా, దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటాం. హ్యాండ్స్ వచ్చేసి మనకు చంక లూజ్ ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి. చంక లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది కదా, ఇది ఎనిమిది ఇంచులు వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టాలి. ఇదైతే లైనింగ్ సాగిపోయిందండి, అందువల్లనే నేను సైడ్లో దీనికి వచ్చేసి స్టిచ్ చంక పీస్ అనేది పడుతుందండి. చంక లూజ్ ఏడు ఇంచులు ఉంటే పడదు, కానీ ఇది క్లాత్ కరెక్ట్గా లేక చంక పీస్ అనేది వేసుకుంటున్నాను. సైడ్లో మనకి సాగిపోయి అంత ఈవెన్గా లేదు క్లాత్ అనేది.
ఇప్పుడు వచ్చేసి ఇది హ్యాండ్ కట్ వర్క్ వచ్చిందండి. ఈ కట్ వర్క్ వచ్చిన దానికి కింద హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ పెట్టాలి కదా మనము. ఓన్లీ మెయిన్ పీస్ మాత్రమే ఫోల్డింగ్ పెట్టేసుకొని ఆ కట్ వర్క్ని అలానే కుట్టేస్తానండి. దానికోసం హాఫ్ ఇంచు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లెంత్, చంక లూజు, అలానే హ్యాండ్ ఫిట్టింగ్ ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఒకసారి చంకన్ అనేది చెక్ చేసుకుందాం. ఇలా చంక ఇక్కడికి వచ్చేసింది కదా. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు. తర్వాత వచ్చేసి పైన బాడీని అలానే హ్యాండ్ని జాయిన్ చేయడం కోసం కూడా ఒక మూడు పాయింట్లు అనేది పైన ఇలా ఖర్చు మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్ పూర్తయిపోయింది కదా, దీని వెంట కట్ చేద్దాం. ఈ బ్లౌజ్లో వచ్చేసి ఈవిడకి ఎల్బో వరకు వస్తాయండి. కానీ ఈవిడకి ఎల్బో నచ్చదంట, కుట్టించుకుంటే ఫుల్ కుట్టించుకోవాలి, లేకుంటే చిన్న హ్యాండ్స్ కుట్టించుకోవాలనుకొని వచ్చారంట. దానివల్ల ఈవిడ చిన్న హ్యాండ్సే కుట్టమన్నారండి. ఈవిడ రిక్వెస్ట్గా అడిగారు ఎలా వస్తే అలా కుట్టమన్నందుకు తీసుకున్నాను. కానీ వీళ్ళ ఫ్రెండ్ వచ్చేసి రూడ్గా మాట్లాడారండి. అందుకే ఆవిడని ఎప్పుడు షాప్ దగ్గరికి రానివ్వ రానివ్వాలనుకోవట్లేదు, ఆవిడకు బ్లౌజులు కుట్టాలని కూడా అనుకోవట్లేదండి. ఈవిడ ఫ్రెండ్ అనేసి తీసుకొస్తే ఓకే అన్నాను, కానీ అలా రూడ్గా మాట్లాడిన వాళ్ళకైతే చేయను వర్క్ నేను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా క్రాస్లో హ్యాండ్ వేయంగా ఇలా క్రాస్ వస్తుంది కదా మనకి, ఈ క్రాస్లో క్రాస్ వేసుకోవాలి ఇలా. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అయితే క్రాస్లో వేసుకోవాలి, స్ట్రైట్ అయితే స్ట్రైట్ వేసుకోవాలండి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి నేను ఇలా క్రాస్గా వేసాను. ఇది వచ్చేసి మనకు ఓపెన్ సైడ్ రావాలండి నెక్ అనేది. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనం క్లోజ్ సైడ్ తీస్తాం కదా, బ్యాక్ వచ్చేసి సారీ అండి బ్యాక్ మనం క్లోజ్ సైడ్ తీస్తాము. ఫ్రంట్ కట్ చేసినప్పుడు ఓపెన్ సైడ్ తీసుకోవాలి. ఇలా ఓపెన్ సైడ్లో క్రాస్గా వేసుకొని చుట్టూ మార్కింగ్ ఇచ్చుకున్నాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా బ్యాక్ పార్ట్ వెంట మార్కింగ్ ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి కొల బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఇలా మన బాడీ పైన వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండేలాగా ఇలా స్ట్రైట్గా వేసేసుకొని పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచు అనేది ముందుకు పెట్టేసుకోవాలి. టేపు వేసుకొని ఇలా స్ట్రైట్గా చూస్తే నాకు ఆరు ఇంచుల దగ్గర ఉందండి నెక్ అనేది. ఇలా పైనుంచి ఆరు ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఎల్ షేప్లో ఇలా మార్కింగ్ ఇచ్చేసుకున్నాను. ఇలా ఎల్ షేప్లో ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇక్కడ ఎల్ షేపు రౌండింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ కొంచెం విడత ఎక్కువ తొడుగుతారండి, హాఫ్ ఇంచ్ ఇచ్చాను. అలా తొడగరన్న వరకు ముప్పావు ఇంచు వరకు పెట్టుకోండి, మన బ్యాక్ మాదిరిగానే ఫ్రేమ్ సేమ్. చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది నాకు నెక్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి.
ఇక్కడ వచ్చేసి కొంచెం పైకి తీసానండి. ఇలా మన షోల్డర్ జాయింటింగ్ వదిలేస్తే ఎక్కువ అయిపోతుంది. కరెక్ట్గా గీస్తే ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కొల బ్లౌజ్లో నుంచి అయినా ఇలా తీసుకోవచ్చు. మన సేప్ పట్టి జాయింటింగ్ దగ్గరికి తీసుకొని అక్కడ నుంచి వన్ ఇంచ్ కిందికి పెట్టేసుకోవచ్చు. అలా వద్దనుకుంటే చెస్ట్లో పదో భాగం, ఇది ముప్పై రెండు ఇంచులు కదా, ముప్పై రెండు ఇంచులో పదో భాగం వచ్చేసి మూడు పాయింట్ రెండు వస్తుంది. దానికి వన్ ఇంచు యాడ్ చేసుకుంటే ఖర్చుకు సరిపోతుంది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, షోల్డర్ సెంటర్ నుంచి ఇలా లైట్గా కొంచెం లాగి పట్టామంటే మనకు మెయిన్ డాట్ వచ్చేస్తుంది. మెయిన్ డాట్ వచ్చేసి నైన్ ఇంచెస్ దగ్గర వచ్చిందండి. సేపట్టి జాయింటింగ్ దగ్గర అంటే dot ending, main dot ending వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ దగ్గర వచ్చింది. ఇది వచ్చేసి చిన్న సైజు కాబట్టి ఇక్కడ మూడున్నర ఇంచులు వేసేసుకున్నాను. ఈ సెంటర్ నుంచి తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్కింగు, పదకొండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత కింద సేప్ పట్టి జాయింటింగ్ అలానే షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఆ రెండింటికి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసాను. అంటే ఆ పదకొండున్నర నుంచి వన్ ఇంచు అంటే పన్నెండున్నర ఇంచులు అనేది ఇలా మార్కింగ్ చేశాను. వేసిన తర్వాత ఇది డాట్ విడత వచ్చేసి మన చిన్న సైజు కాబట్టి రెండు ఇంచుల విడత వేసానండి. ఆ కింద రెండు ఇంచుల విడతతోటి వేసుకుంటే డాట్ మనకు సెట్ అవుతుంది. అలా డాట్ వేసిన తర్వాత వాటిని ఉక్సు పట్టి దగ్గర వేసిన డాట్ మార్కింగు, సెంటర్లో వేసిన మెయిన్ డాటింగు, ఇక్కడ కుట్ల సైడ్ వేసిన ఎండింగ్ మొత్తం కలిపేస్తే నాకు ఇలా షేప్ వచ్చింది. ఈ షేప్ వెంట ఇలా కట్ చేసుకుంటున్నాను. అలానే చంకలు వచ్చేసి ఒక ముప్పావు ఇంచు వరకు లోతు అనేది తీసుకోవాలండి. చిన్న సైజ్ బ్లౌజ్కి ముప్పావు ఇంచు, మీడియం సైజుకి కూడా ముప్పావు ఇంచు వరకు తీయొచ్చు, కానీ థర్టీ ఎయిట్ దాటినాల నుంచి హాఫ్ ఇంచు తీసుకోండి. వాళ్ళకి చంక మజిల్ అనేది ఉంటుంది కదా, ఎక్కువ చంకలోతు తీసామంటే బ్లౌజ్ మొత్తం పిక్కుపోయినట్లు అవుతుంది, అంటే ఇలా క్లాత్ మొత్తం ఇచ్చుకుపోయినట్లు అవుతుందండి. అలాంటి వరకు కొంచెం తక్కువ తీయండి చంకలోతు అనేది. ఇప్పుడు వచ్చేసి మనం అలా డాట్ పట్టినప్పుడు ఫ్రంట్లో లూజ్ అనేది తగ్గిపోతుంది కదా, దానికోసం వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచు కింది సైడ్ మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి. ఇలా బయటికి మనం వేసిన మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం వచ్చేసాయి కదా. సేప్ పట్టీలు అలానే ఈ పట్టీ కట్ చేసుకుంటే మనకి లైనింగ్ పార్ట్ మొత్తం కట్ చేయడం పూర్తవుతుంది. దానికోసం వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా కరెక్ట్గా అంతా చుట్టూ చూసుకొని ఇలా పరిచామంటే వీటి మధ్యన ఎంత క్లాత్ మిగిలిందో వాటిని మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నడుము లూజు, నడుము లూజు ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, మీడియం సైజ్ కానీ పెద్ద సైజ్ కానీ నడుము లూజు ఎంత ఉంటే అంత పెట్టేస్తాము. చిన్న సైజుకి అయితే డాట్ అనేది తక్కువ పడతాం కదా, క్లాత్ ఎక్కువగా ఉండదు కాబట్టి ఒక హాఫ్ ఇంచు వదిలేసి పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పట్టి, ఇలా బ్యాక్లో పట్టీలు వేస్తాం కదా, ఈ పట్టీలు వచ్చేసి కోరంచుల దగ్గర కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనము క్రాస్ బెల్ట్ అనేది ఇందులో కట్ చేసుకున్నాం.
ఈ క్రాస్ బెల్ట్ వచ్చేసి నడుము లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని వేసుకోండి. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు వేసానండి. ఇలా ఇక్కడ ఎంత ఉంది, తొమ్మిదిన్నర ఉంది కదా, మనం ఎనిమిదిన్నర వేసేసుకుంటే సెట్ అయిపోతుంది నడుము లూజ్ అనేది. తొమ్మిదిన్నర ఉందండి, సారీ, మనం తొమ్మిది వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మూడున్నర ఇంచులు, మధ్యలో రెండున్నర, ఆ చివర్లో మూడు ఇంచులు, ఇలా ఇలాంటి షేప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనకు షేప్ పట్టి కూడా పూర్తయిపోయింది కదా. మరో రెండు పీసెస్ తీసుకున్నామంటే మనకు సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఉక్సు పట్టి సైడు అంటే ముందు సైడ్ రావడం కోసం అన్నట్లు గుర్తుగా వేసానండి. ఇలా ఆ మిగిలిన క్లాత్ వచ్చేసి మనం డాట్ పట్టేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్కు చిన్న జాయింట్ కావాలి కదా, ఈ జాయింట్ వచ్చేసి ఇప్పుడు ఈ మిగిలిన వేస్ట్ ముక్కలు కట్ చేసుకుంటాను. ఇలా సైడ్ ముక్కల్లో కట్ చేసుకున్నామంటే మన క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా జాయింట్ ఏమైనా పడ్డాయంటే నేను చివర్లో చూసుకుంటానండి, చిన్న చిన్న ముక్కల్లో తీసుకోవచ్చు. మనం స్టార్టింగ్లోనే తీసామంటే బ్లౌజ్ పీస్ సరిపోదు కదా, కాబట్టి ఇలాంటి ముక్కలు మొత్తం ఎండింగ్లో తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, అలానే మెయిన్ పీస్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇందులో ఇంత చిన్న క్లాత్లో మనము ఫుల్ హ్యాండ్ అంటే మనకి ట్వంటీ టూ పెట్టాలి ఆవిడకి, లేదు ఎల్బో పెట్ త్రీ ఫోర్త్ పెట్టాలంటే సిక్స్టీన్ ఇంచెస్ పెట్టాలి. మొత్తం ఇది బ్లౌజ్ పీస్ మొత్తం ఆవిడకి హ్యాండ్కి వెళ్ళిపోతే బ్యాక్ ఫ్రంట్ సేప్ పట్టీలు ఇవన్నీ ఎక్కడ వస్తాయంటే ఆవిడ వినదు. నాకు ఫోటోలు ఎలా ఉందో అలా ఉంటేనే కుట్టండి అంటుంది. సరే కుట్టనండి పట్టుకెళ్ళిపోండి అన్న. చాలా బీపీ తెప్పిస్తారండి కొందరు, చెప్తే వినరు. వాళ్ళ వేలోనే మాట్లాడతారు కానీ ఇక్కడ వస్తుందా రాదా, క్లాత్ సరిపోతుందా లేదా అనేది వినరు. వాళ్ళకి తెలియకపోవచ్చు, మనకు టైలర్కి తెలుసు, కానీ చెప్పినప్పుడన్నా వినాలి కదా, వినరు. అలాంటి వారిని అయితే మాత్రం వెళ్ళిపోమని చెప్పడం బెటర్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసాం కదా, ఈ మిగిలిన పీసులు వచ్చేసి మనం front part back part cut చేసుకున్నాం. దానికోసం వచ్చేసి నేను క్లాత్ని ఇలా ఫోల్డింగ్ మారుస్తున్నాను. అలా వేస్తే నాకు నేత అనేది అడ్డం అవుతుందండి అడ్డం అవుతుందండి అంటే బ్లౌజ్ కుదరదు. అలాంటప్పుడు మనము ఫోల్డింగ్ని మార్చుకోవాలి. ఇలా ఈ పీస్ని వచ్చేసి ఫోల్డింగ్ ఇలా మార్చుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్కు చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కట్ చేసుకుంటున్నాను. ఇలా చుట్టూ హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఇందులోనే బ్యాక్ పట్టి వేసేస్తే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ క్రాస్లో ఉంది కదా, ఈ క్రా దీన్ని కూడా ఇలా క్రాస్లో వేసేసుకోవాలి.
ఇలా దీనికి కూడా చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఈ ఈ వీడియోలో కంటెంట్ ఉంది, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే సరిపోదండి, పక్కనున్న బెల్ బటన్ కూడా ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి సేప్ పట్టీలు. మిగిలిన క్లాత్లో మనము సేప్ పట్టీలు కట్ చేసుకుంటే బ్లౌజ్ పూర్తి అయిపోతుంది. ఇలా ఈ మిగిలిన క్లాత్లో ఎక్కడైతే మనకి సేప్ పట్టీలకు కరెక్ట్గా క్లాత్ అడ్జస్ట్ అవుతుందో అక్కడ ఇలా ఫోల్డింగ్ వేసేసుకొని మనకు రెండు రావాలి కదా, దానిపైన ఇలా లైనింగ్ పీస్ పెట్టేసుకొని చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. చూసారా మీరు, ఇందులో ఎక్కడైనా క్లాత్ మిగిలిందా అండి? ఎల్బో వరకు అయితే కొంచెం వరకు అడ్జస్ట్ చేయొచ్చు, కొంచెం అటు ఇటుగా జాయింట్లు పెట్టి కానీ. అలా కాకుండా నాకు three fourth hand full hand అంటే ఆవిడ ఎక్కడి నుంచి తెస్తామంటే ఆ మిగిలిన వేస్ట్ పీసులు చూడండి చాలా తక్కువ ఉన్నాయి, అందులో ఎలా వస్తాయి? ఈ వీడియో కనుక చూసినట్లయితే ఆవిడ అనుకుంటారు నేను అనవసరంగా ఆవిడ మీద ఆవిడతోటి అనిపించుకున్నాను అన్నాను అనేసి.